ఇది ఈ వీడియో అది ఈ దినార్ల పిచ్చి ఏంటని అన్న వీడియో అయితే పెట్టాడు. 8 లక్షలు అయిపోయింది. 8 లక్షలు అయిపోయింది. ఆ 8 లక్షలు కట్టాలంటే నేను ఏం చేయాలి? ఇండియాలో ఉంటే కట్టలేను. వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి, లేకుంటే వాళ్ళకున్నటువంటి ఇదిని బట్టి, ఇంకా చేయలేని పరిస్థితులు, గత్యంతరం లేని పరిస్థితుల్లో. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to our channel. Sai journalist Sai అన్న తెలియని వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉండరేమో, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటాడు. ఒక పెద్ద సీనియర్ జర్నలిస్టు. ఆ అన్న ఈరోజు కువైట్లో జరిగిన ఒక సంఘటన గురించి ఒక వీడియో అయితే తీసినారు. అది ఈ దినార్ల పిచ్చి ఏంటో అని ఒక తమిళ పెట్టేసి వీడియో అయితే అన్న తీసినాడు. అదేంటంటే మ్యాటర్ ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ ఏం జరిగిందంటే, ఒక మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సిస్టరు కువైట్కి వచ్చింది రీసెంట్గా. ఆ వీసా తీసింది వచ్చేసి కడప ఏజెంట్ అంట, నాది కూడా కడపే. ఆ ఏజెంట్ వీసా తీసిండు. ఆ సిస్టర్కి ఏం చెప్పిండు ఏజెంట్, 150 దినాలు అని చెప్పిండంట. ఆడవాళ్ళకి కొత్తగా వస్తే 150 దినార్లు అయితే ఇవ్వరు, 100 దినార్లకి మించి ఎక్కువ ఇవ్వరు. ఒకవేళ పాత మనిషి అయితే కనుక ఏదో 130 దినార్లు, 120 దినార్లు, 140 అంతకు మించి ఆడవాళ్ళకి ఇళ్ళలో పనిచేసే వాళ్ళకి డబ్బులు అన్ని దినార్లు అయితే ఇవ్వరు. మళ్ళీ ఏజెంట్ ఆమెకు ఏం మాటలు చెప్పిండో మోసం చేసి అయితే ఇక్కడ ఆల్మోస్ట్ నాకు తెలిసి ఖచ్చితంగా ఏజెంటే మోసం చేసింది ఆమెని. మోసం చెప్పి నీకు ఇంత జీతం వస్తుందని చెప్పేసి పంపించిండు. తర్వాత ఇక్కడికి వచ్చింది, ఒక నెల పనిచేసింది. జీతం తీసుకునేటప్పుడు ఆ కువైట్ వచ్చేసి 100 దినార్లు ఇచ్చిండట. ఆ సిస్టర్ వచ్చేసి నాకు లేదు, నాకు 150 దినాలు చెప్పిండు ఇండియాలో మా ఏజెంట్, నువ్వేమో 100 దినాలు ఇస్తున్నావు కాదని చెప్పేసి ఆమె గట్టిగా నిలదీసిందట. నిలదీసినప్పుడు లేదు 100 దినాలు ఇచ్చేదని చెప్పి వాళ్ళ మధ్య ఏమైనా గొడవ జరిగిందేమో సిస్టర్కి, అందుకు ఆ కువైటి ఆ సిస్టర్ ముఖం పైన యాసిడ్ పోసి మళ్ళీ కొట్టి పిచ్చాసులో చేర్పించినట. అదే ఇంకా 2-3 రోజుల తర్వాత అమ్మ బాగా అవుతుంది కదా, అప్పుడు ఆ సిస్టర్ పోయి కంప్లీట్ వాళ్ళకి చెప్పింటే ఆ డాక్టర్ ఒక హాస్పిటల్ ఉండే డాక్టర్ చెప్పి నాకు జరిగిందని చెప్తే వాళ్ళు కంప్లీట్ ఇచ్చిండ్రు, పోలీస్ కంప్లీట్. సరే అంతా పోలీస్ కంప్లీట్ ఇచ్చిండ్రు, అదే జరిగిపోయింది. దాని గురించి ఇండియన్ ఎంబసీలో అయితే చూసుకుంటారు. ఇప్పుడు ఈ విషయమై జర్నలిస్ట్ సాయి అన్న ఉన్నాడు కదా, మన సాయి అన్న అంటే ఈ దినార్ల పిచ్చి ఏంటో అని చెప్పేసి ఒక వీడియో అయితే తీసినాడు. ఇది చూడండి, దానికి టైటిల్ కూడా పెట్టినాడు చూడండి. ఇది ఈ వీడియో, అది ఈ దినార్ల పిచ్చి ఏంటని అన్న వీడియో అయితే పెట్టాడు. మీరు తెలుసుకోండి మా పరిస్థితి, మేము ఎందుకు వచ్చినామో, మేము ఎటువంటి పరిస్థితుల్లో కువైట్కి వచ్చినామో, దినార్ల పిచ్చితో వచ్చినామా లేకుంటే మా కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేకుంటే కువైట్కి వస్తున్నారా అనే విషయం మీరు తెలుసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ పరిస్థితి తెలియదేమో, ఏమన్నా తెలిసే ఉంటుంది, మీరు జర్నలిస్ట్ కాబట్టి మీరు ఏమన్నా తప్పుగా అనుకోవద్దు. అంటే మా పరిస్థితి మేము చెప్తున్నాం అన్నమాట, మేము ఏ విధంగా కువైట్కి వచ్చినాం, ఎందుకు కువైట్కి వచ్చినాం, ఎందుకు రావాల్సి వచ్చింది అనే విషయం అయితే ఇప్పుడు నేను నా ఆవేదన మీకు చెప్తున్నా. అంతే, మీరు తప్పుగా అనుకోవద్దు. ఏమన్నా తప్పు చెప్పింటే సారీ, క్షమించాలి బ్రో. ఇప్పుడు చూడండి, మేమేమి అన్న సాయన్న, మేమేమి దినార్ల మీద పిచ్చితోనో లేకుంటే ఇంకా డబ్బులు ఎక్కువ సంపాయాలని చెప్పేసి భార్యను పిల్లలను వీళ్ళందరినీ విడిచిపెట్టి 2 ఏళ్ళు ఇక్కడ ఉండాలని మాకేం సరదా కాదు. కాకపోతే ఏంటంటే మా పరిస్థితులు బాగలేక మేము ఈ కువైట్కి వచ్చినాం. అందరిని విడిచిపెట్టి పిల్లల్ని అట్లే భార్యని వాళ్ళని విడిచిపెట్టి ఇక్కడ నరకం పడతా, ఈ బాధ భరించుతా, మేము ఇంటి దగ్గర లేమే, ఎందుకు మా పరిస్థితి ఇలా అయిపోయింది, మేము ఇంటి దగ్గర ఉంటే మా భార్యతోనో పిల్లలతోనో సంతోషంగా ఆ ఫ్రెండ్స్తో అందరితో ఉంటాం కదా అనేటువంటి ఒక ప్రతిరోజు మేము బాధపడతానే ఉంటాం. మాకేదో దినాల మీద పిచ్చితో లేకుంటే మేము కువైట్కి అయితే రాలేదనా. ఇప్పుడు చూడండి, మీరు కొన్ని విషయాలు చెప్పిండ్రు, ఇక్కడ ఇండియాలో ఉండొచ్చు కదా, ఇండియాలో ఉంటే బతకచ్చు కదా, ఇంట్లో నాలుగు ఇండ్ల ఆడల గురించి చెప్పిండ్రు మీరు. నాలుగు ఇండ్లలో పోయి పని చేసుకుంటే హైదరాబాద్ లాంటి సిటీలో అయితే ఇంకా ఇంటికి ఒక 5,000 ఇట్లా ఇస్తారు, నెలకు 20,000 సంపాదించని చెప్పిండ్రు మీరు. ఓకే, బాగానే ఉంది. దాని గురించి కూడా నేను చెప్తాను తర్వాత. అట్లే నా పరిస్థితి అందరితో వద్దులేండి, అందరూ వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి కువైట్కి వస్తూ ఉంటారు. కొందరు ఇప్పుడు ఇల్లు కట్టించుకోవాలనో, లేకుంటే పిల్లలను బాగా చదివించుకోవాలనో, లేకుంటే సమాజంలో ఇంకా మంచిగా డబ్బులు బాగా సంపాదించి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ అటువంటి పరిస్థితులను బట్టి అయితే కువైట్కి వస్తూ ఉంటారు. ఊరికేం సరదాగా అయితే కువైట్కి రారు, ఏమి ఇది దినాల పిచ్చితో డబ్బుతో రారు. ఇప్పుడు వాళ్ళందరూ ఎందుకు నా పరిస్థితి నేను చెప్తా చూడండి. నేను 4 లక్షలు అప్పు చేసిన, 4 లక్షలు అప్పు చేస్తే 4 లక్షలకు 4 లక్షల వడ్డీ అయిపోయింది, 8 లక్షలు అయిపోయింది. 8 లక్షలు అయిపోయింది. ఆ 8 లక్షలు కట్టాలంటే నేను ఏం చేయాలి? ఇండియాలో ఉంటే కట్టలేను. ఎన్నో పనులు చేసిన, అన్ని పనులు చేసిన, ఆ అప్పులు కట్టాలని చెప్పేసి 5 ఏళ్ళ లోపల 5 ఏళ్ళ వరకు అన్ని పనులు చేసిన కదా. అన్ని పనులు చేసినా కూడా అప్పులు తీరలే కదా, ఇంకా నా అప్పులు ఎక్కువే అయిపోయినాయి, ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఏం చేయాలి చెప్పు? ఆ అప్పులు కట్టనికే నాకు కువైట్కి ఇష్టం లేకున్నా కూడా నా ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు నాకు ఇద్దరు, వాళ్ళని విడిచిపెట్టి నా భార్యని విడిచిపెట్టి తల్లిదండ్రులు అందరిని విడిచిపెట్టి ఎందుకు వచ్చినా ఆ అప్పులు కట్టాలని వచ్చిన కువైట్కి. ఏదో నేను దినాల మీద పిచ్చితోనో ఇంకా లక్ష లక్షలు సంపాదాలని చెప్పేసి నేనైతే కువైట్కి రాలే. అట్లే చూడండి, నేను అప్పు నువ్వు మీరు అనొచ్చు, ఏం స్వయం బట్టి అప్పు చేసినావా, లేకుంటే ఏమన్నా కొవ్వు బట్టి అప్పు చేసినావా మీరు అనొచ్చు. తాగినో, వ్యభిచారం చేసో, లేకుంటే జూదం ఆడో ఇలాంటి పోగట్లే. నేను ఒక డ్రైవర్ని. నేను 14 చదివిన తర్వాత నేను డ్రైవింగ్ నేర్చుకున్నా. డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత 5 ఏళ్ళు హైదరాబాద్లో పనిచేసిన, ఉప్పల్లో 5 ఏళ్ళు పనిచేసిన. ఆ సంపాదించిన డబ్బుతో కొంచెము నేను 2015లో మా కడపకు పోయి కడపలో నేను ఒక చిన్న మినీ వ్యాన్ తీసుకున్నా. ఇది ఉంటుంది కదా బొలెరో గూడ్స్, మీకు తెలుసు కదా, వెజిటేబుల్ ఇది తోలేది, అది తీసుకున్నా. సరే ఒక 3 ఏళ్ళ వరకు బాగానే జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే కరోనా వచ్చిందో, ఆ కరోనా వచ్చిన తర్వాత నేను మళ్ళీ రీఫైనాన్స్ చేసిన. ఆ రీఫైనాన్స్ చేయడము, ఇంకా బాడీగా లేకపోవడం, ఆ 2 నెలలు 3 నెలలు ఇంటి దగ్గర ఉండడం వల్ల ఆ బండి కంతులు కట్టుకోకుండా, కిస్తు కట్టుకోకపోయేదానే దానికి వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ అయిపోయి ఆ బండి అమ్మినా కూడా లాస్ట్ నా అప్పులు తీరిపోలే. ఇంకొక సంవత్సరం రోజులు 2019లో బండి అమ్మేసిన, 2022 2 సంవత్సరాల్లో ఇంకా 2 లక్షలు అప్పు అయిపోయినాయి.
ఏం చేయాలి? ఈ పని ఆ పని అంటే ఆ పని అంటే ప్రతి పని చేసిన, చేయని పని అంటూ లేదు, ప్రతి పని చేసిన. ఇంకా నా వల్ల కాలే. నా వల్ల కాకపోతే నాకు తెలిసిన ఒక తమ్ముడు ఉంటే ఆ తమ్ముని ద్వారా నేను కువైట్కి వచ్చిన. ఎందుకు? అప్పులు తీర్చాలి, నాకంటూ ఆస్తులు లేవు, ఇండ్లు ఉంది, ఇండ్లు అమ్మేస్తే నా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లల పరిస్థితి ఏంది? నా ఇండ్లు అమ్మేస్తే నాకు అప్పులు తీరిపోతుంది, ఒక 10 లక్షలు వస్తుంది, సరిపోతుంది. ఇండ్లు అమ్మితే, నా సొంత ఇల్లు ఉంది ఇండియాలో, అమ్మితే నాకు డబ్బులు వస్తాయి. కాకపోతే నేను ఇండ్లు అమ్మేసి నేను పోయిన తర్వాత నా పిల్లలకు కావాలి కదా అని చెప్పేసి అప్పులు తీర్చడానికి మాత్రమే వచ్చిన కువైట్కి. అప్పులు తీర్చాలని చెప్పేసి కువైట్కి వచ్చిన. ఏదో దినార్ల మీద పిచ్చితోనో లేకుంటే ఇంకా డబ్బులు చంపాలని చెప్పేసి రాలే అన్నా. ఇక్కడ కువైట్కి వచ్చేటోళ్ళు 90% వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి లేకుంటే వాళ్ళకున్నటువంటి ఇదిని బట్టి ఇంకా చేయలేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో బాధను పిల్లలను అందరినీ విడిచిపెట్టి, భార్యని విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి, ఇష్టం లేకపోయినా కూడా ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చి ఏదో సంపాదించుకొని వెళ్ళిపోదామని చెప్పేసి వస్తుండ్రు. మీరు చెప్పినట్టు ఏదో దినార్ల పిచ్చితోనో రావట్లే. జరగచ్చు కొంతమందికి. ఇప్పుడు సిస్టర్ జరిగింది, అది తప్పే. ఆ కోవిడ్ అట్లా చేయడము చాలా తప్పది. ఏదో అతనికి సరిపోకపోతే, ఒకవేళ డబ్బులు లేకపోతే ఇంటికి పంపించాలి. కాకపోతే కువైట్లో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, చాలా దుర్మార్గులు ఉన్నారు, చాలా తప్పులు పనిచేసే వాళ్ళు ఉన్నారు కువైట్ వాళ్ళు, మోసం చేసే వాళ్ళు కూడా కువైట్ ఉన్నారు. ఈ కువైట్ మన ఇండియాలో లాగే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డలు ఉంటారు, ఇండియా లాగే సేమ్. ఇప్పుడు ఆ సిస్టర్ జరిగిందని అందరికీ జరగాలని లేదు కదా. ఇప్పుడు ఈ ఏజెంట్లు కూడా మోసం చేస్తున్నారు అనమాట. ఇక్కడ వీళ్ళు చెప్పింది కువైట్లో ఉన్నారు కదా, ఆ కువైట్లో చెప్పింది చెప్పుకోకుండా వాళ్ళు లేని పుంటని చెప్పేసి ఇంకా ఆశ కల్పించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏజెంట్ కూడా మోసం చేస్తున్నారు. ఏదో వీళ్ళు డబ్బులు లేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక కోవిడ్ వచ్చి సంపాదించుకుందాం అనుకుంటే ఈ ఏజెంట్ కూడా అన్ని తెలిసి కూడా ఏజెంట్ కూడా మోసం చేస్తున్నారు. ఏజెంటే తప్పు, ఏజెంట్ తప్పు ఉంటుంది. మీరు అన్నారు ఇప్పుడు కోవిడ్ ఇండియాలో ఉండి 4 ఇండ్లలో పని చేసుకుని ఒక 20,000 సంపాదించన్నారు మీరు, బాగానే ఉంది. 20,000 సంపాదించాం హైదరాబాద్లో ఉండి 20,000 వస్తే సరిపోద్దా? నేను హైదరాబాద్లో 2010 నుంచి 2015 వరకు హైదరాబాద్ ఉన్నా. నాకు నెలకు 50,000 వస్తుంటేనే 30,000 35,000 ఖర్చు పోయేది. ఇంటి రెంట్, తిననీకి, దానికి దీనికంటే 30,000 ఖర్చు అయిపోయేది, 35,000 దాకా పోయేది. 10-15,000 మిగులుతుంది. 10-15,000 మిగిలితే పిల్లలకు చదువులా లేకుంటే ఇంకా ఏమన్నా కట్టుకో ఇండ్లు వేసుకోవాలన్నా కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ డబ్బులు ఎంత మాత్రం ఏ దానికి సరిపోదు కదా. మనం చెప్పడం, మాటలు చెప్పడం ఈజీనే, 20,000 వస్తుంది సరిపోతుంది అంటది. దానికి ఆ 20,000 వచ్చిన తర్వాత ఎన్ని బొక్కలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి అది చెప్పదు కదా. మా అబ్బా నాన్న అంటే సంపాదించుకోలే, మేమేదో ఈ విధంగా ఉన్నాము, మా పిల్లలన్నా మంచిగా చదివించి వాళ్ళకి మంచి పొజిషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కువైట్కి వచ్చినాం. దినార్ల మీద పిచ్చితో మాత్రం రాలే. కువైట్కి వచ్చినామంటే 30,000 జీతం వచ్చింది అనుకో, సపోజ్కి 30,000 జీతం వస్తే 30,000లో ఎట్లా లేదన్నా కూడా 20,000 రూపాయలు డబ్బులు ఈజీగా మిగిలిపోద్ది, ఈజీగా మిగులుద్ది. ఎందుకంటే ఇప్పుడు నేను కువైట్ ఇంట్లో, ఇప్పుడు ఇంట్లో కువైట్ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి వచ్చినాము, లేకుంటే ఇంట్లో పనిచేయడానికి వచ్చినాము, మొత్తం ఫుడ్, రూము, ఇంకా మనకేమన్నా సబ్బులు గిబ్బులు ఇంకా ఏమన్నా కావాలన్నా కూడా మనం ఏమన్నా తీసుకొని తిననీకి అన్ని వాళ్ళ దాంట్లో డబ్బులు ఉన్నాయి.
మనకు ఒక కార్డుకు 5 దినాలు అవుతుంది, అంటే 1300 1400 రూపాయలు మన కార్డు కొనుక్కోవాలి. ఇంకా దానికి మించి ఖర్చులు పెట్టుకుంటే మనం పెట్టుకోవచ్చు. అంత మొత్తం వచ్చిన జీతం అంతా ఇక్కడే అయిపోగొట్టచ్చు, దాని ఏం సమస్య ఏం కాదు. అంటే ఇంటి దగ్గర ఉన్నారు, ఇంటి దగ్గర ఫ్యామిలీకి ఒక 5,000 డబ్బులు పంపించేస్తే సరిపోద్ది. ఇంటి దగ్గర డబ్బులు పంపించేస్తే వాళ్ళు 5,000తో అది గడిచిపోద్ది. 20,000 రూపాయలు డబ్బులు అట్లే మిగులుతాయి. 22,000 23,000 రూపాయలు డబ్బులు మన డబ్బులు మనకి మిగులుతుంది. ఎందుకంటే నేను కువైట్లో 3 సంవత్సరాలు కువైట్కి వచ్చి అప్పులు కట్టనీకి వచ్చిన, అప్పులు కొట్టి వచ్చిన తర్వాత నేను 3 సంవత్సరాలలో 4 లక్షల రూపాయలు అప్పులు తీర్చిన, 4 లక్షల పైన అప్పులు తీర్చిన. 5 ఏళ్ళు ఇండియాలో కష్టపడితే 1 లక్ష రూపాయలు తీర్చలేదు. అదే కువైట్కి వచ్చిన తర్వాత 3 ఏళ్లలో 4 లక్షల అప్పులు తీర్చిన పైగానే. ఇంటి దగ్గర మళ్ళీ పని చేయించిన, ఇంటి దగ్గర కొన్ని ఇంటికి కొన్ని పనులు చేయించిన, ఇంటికి ఉన్న పిల్లలకి బంగారు కొన్నా, మా పాపకి కమ్మలు కొన్నా, ఇంకా ఇంటి దగ్గర పని చేయించిన, మాకేమన్నా కావాల్సి మా పాపకి ఫీజు కట్టినా. ఇండియాలో ఉంటే 3 ఏళ్ళు ఫీజు కట్టలే, ఏదో చదువు ప్రైవేట్ స్కూల్లో చదివించిన వాళ్ళకి, అదే ఆ మాట చెప్పి ఈ మాట చెప్పి చదివించిన. ఇది కువైట్కి వచ్చిన తర్వాత నేను మా పాప ఫీజు కూడా కడుతున్నా. కాబట్టి మనం మేమేదో దినార్ల మీద పిచ్చితోనో ఇంకా డబ్బులు చంపాలని చెప్పేసి ఎంతగానో ప్రాణం కన్నా ప్రేమించిన పిల్లలని, ఇంకా భార్యను, ఇంకా తల్లిదండ్రులు అందరిని విడిచిపెట్టి దినాల మీద పిచ్చితో రావట్లేదన్నా. సమాజంలో ఒక గౌరవంగా బతకాలి, లేకుంటే ఇల్లు కట్టించుకోవాలి, నా పిల్లలను ప్రయోజకులు చేయాలి, మేము ఇంకా డబ్బులు సంపాదించుకోవాలి అని చెప్పేసి ఎంత కష్టం ఉన్నా, ఎంత బాధ కువైట్లో ఉన్నా కూడా, నా అందరూ ఉన్నా కూడా, ఎవరు లేని ఏకాకిగా ఈ ఎడారి దేశంలో బతుకుతామన్న ఫీలింగ్ ఉన్నా కూడా, ఫ్యూచర్లో నా కుటుంబం, నా పిల్లలు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. ఇప్పుడు మా జీవితాలు నాశనం అయిపోయినా కూడా పర్వాలేదు, మా యొక్క పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి కష్టమైనా కూడా ఈ కువైట్లో మేము పని చేసుకుంటూ బ్రతుకుతున్నాం, నీతిగా బ్రతుకుతున్నామన్నా. ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళ కింద బానిసలు ఉండాలి, అక్కడ పోతే మనం అది ఇది అంటారు. ఇక్కడ కువైట్లో ఎవరు బానిసలు ఉండరన్నా, బానిసలాగా అసలు కువైట్లో ఎవరు చూడరు. మనం అది మనం అనుకోవాల్సిందే. బానిసలాగా ఎందుకుంటాము? ఇప్పుడు మేము డ్యూటీ చేసుకుంటాం, డ్రైవర్గా నేను ఇప్పుడు డ్యూటీ చేసుకుంటా నా రూమ్లో నేను వచ్చి ఉంటా. వాళ్ళు వచ్చి నన్ను నువ్వు బానిసవే, నువ్వు డ్రైవర్, ఆ పని చేయి, పని చేయి, నన్ను ఎవరు ఏమంటారు? మీరు అనుకుంటారు బానిసలా బతున్నాం అదిలాగా బతున్నాం కాదు, బానిసలా కాదు, గౌరవంగా కష్టపడి ఎవరితో ఒకరితో అనిపించుకోకుండా కువైట్లో మేము బతుకుతున్నామన్నా. మీరు వీడియో తీసిండ్రు, నేను ఎందుకు పెడుతున్నా అంటే మా పరిస్థితి, మేము దేని వల్ల వచ్చినాం కువైట్కి, ఎందుకు వచ్చినాం అని చెప్పేసి మీకు చెప్తున్నాం, అంతేగాని మీరు ఏదో దినాలు ఈ దినాల పిచ్చి ఏంటో అని పెట్టిండ్రు. చాలా మంది దినాల మీద పిచ్చితో రావట్లేదన్నా, కుటుంబం బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి అని చెప్పేసి మేము కువైట్కి వస్తున్నామన్నా. ఈ వీడియో మీకు ఇస్తే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.